Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారా? ఈరోజు మరి TET ఇటు స్కూల్ అసిస్టెంట్స్కి ఎస్జిటి వారికి పనికొచ్చే విధంగా మరి సైకాలజీ నుంచి ఒక ఇరవై బిట్స్ అయితే రాయడం జరిగిందండి. మీకు ఏమాత్రం ప్రయోజనకరంగా ఉన్నా కూడా ఈ ప్రయత్నం ఫలప్రదమైనట్టే. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, చూద్దాము. అయితే ఇందులో కోచింగ్కి వెళ్ళినటువంటి వారు, కోచింగ్కి వెళ్ళలేనటువంటి వారు అనేక మంది ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల మీరు బిట్స్ రిపీట్ అయిపోతూ ఉంటాయి. కానీ అటువంటి పరిస్థితి లేకుండా ఇక్కడ ఈ అకాడమీ బుక్స్ నుంచి కొన్ని స్టాండర్డ్ బుక్స్ నుంచి రెఫర్ చేయడం అనేది జరిగింది. ఈ బిట్స్ నేను ఎక్కడ కాపీ చేసింది కాదండి, పూర్తిగా నా స్పృహతో నేను రాసినటువంటి బిట్సే. కాబట్టి ఒక్కసారి మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. ఫస్ట్ బిట్ చూడండి, క్రింది వాటిలో సరైన ప్రవచనాన్ని గుర్తించండి అన్నారు. ఇక్కడ ఐదు ప్రవచనాలు ఇచ్చారండి. అందులో మొదటిది, పెరుగుదల వికాసము అన్ని దశలలో ఒకే విధంగా సాగుతుంది. రెండవది, పెరుగుదల వికాసము అన్ని దశలలో ఒకే విధంగా సాగదు. మూడవది, వికాసము సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. నాలుగు, వికాసము ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఐదు, వికాసము అవిచ్ఛిన్నంగా సాగుతుంది. మనకు కావాల్సింది సరైన ప్రవచనం కావాలి. ఇచ్చినటువంటి ఐదిట్లో ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్లో మనం సరైనటువంటి దాన్ని ఎన్నుకోవాలి. అయితే మొదటిది కాస్తంత కన్ఫ్యూజన్గా ఉంది చూడండి. అన్నిటిలోనూ కూడా ఈ దిశలలో సాగుతుంది, దశల్లో సాగుతుంది అన్నారు. కానీ పెరుగుదల వికాసము అన్ని దశలలో ఒకే విధంగా సాగుతుందా సాగదా అన్నది తెలిస్తే తప్ప మిగతా బిట్స్ దీంట్లో ఆన్సర్ చేయలేం. ఒకవేళ మెజారిటీ స్టూడెంట్స్ పైవన్నీ అనుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ప్రవచనం వన్ ప్రవచనం టూ కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఆప్షన్ నాలుగు అయితే మాత్రం కాదు, పైవన్నీ అని కాదు అనేటువంటిది తెలుస్తుంది. అంటే ఇక్కడ నేను మీరు ఇది సెట్ టెస్ట్ రూపంలో రాయకుండా వీలైనంత త్వరగా ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ల్యాక్ చేస్తే ఈ వీడియో టైం పెరిగిపోతుందండి. కాబట్టి ఇందులో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటిది మిత్రులారా, ఇది వికాస సూత్రాలు వికాస నియమాల నుంచి ఖచ్చితమైనటువంటి ప్రశ్న. మీరు మొదటి ఐదు ప్రశ్నల్లో ఒక ప్రశ్నగా నిలుస్తుంది. కాబట్టి వికాస సూత్రాలు నియమాలు తెలుగు అకాడమీ పుస్తకాల్లో సుమారు పది వరకు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు ఒకసారి ప్రాక్టీస్ చేయాలి. సో దీనికి సరైనటువంటి సమాధానం పెరుగుదల వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా సాగుతుంది అనేటువంటిది అసత్య ప్రవచనం. ఇది పెరుగుదల వికాసము అన్ని దశలలో ఒకే విధంగా సాగుతుంది, సాగదండి. పెరుగుదల వికాసము ఒక్కొక్క దశలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కనుక పెరుగుదల వికాసం అన్ని దశలో ఒకే విధంగా సాగుతుంది, సాగదు. కాబట్టి రెండిట్లోని మీరు ఒక క్లారిటీకి వచ్చేయాలి. అన్ని దశల్లో ఒకే విధంగా సాగదు అన్నది సరైన ప్రవచనం. వికాసము సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది, it's also right. వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది, అవునండి. వికాసము అవిచ్ఛిన్నంగా సాగుతుంది, అవిచ్ఛిన్నంగా సాగుతుంది. కాబట్టి ఇందులో మీకు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో two three four five option C right answer అండి. తర్వాత మరొక బిట్ చూడండి.
ప్రమాద వయస్సు లేదా అన్వేషణ దశ అని ఏ దశను పిలుస్తారు? ప్రమాద వయస్సు కలిగిన దశ లేదా అన్వేషణ దశ అని ఏ దశను పిలుస్తారు? ఇక్కడ ఇచ్చినటువంటి దశలు చూడండి. ఉత్తర బాల్య దశ, కౌమార దశ, పూర్వ బాల్య దశ, శైశవ దశ. ఈ దశలన్నీ ఒక చోట మీరు రాసుకుని ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది. ఏ బిసిడి ఏ నాలుగిట్లో ఆప్షన్స్ మీరు ఒకవేళ కామెంట్ సెక్షన్ రూపంలో కామెంట్ పెట్టండి, లేదంటే ఆన్సర్ ఖచ్చితంగా ఇక్కడ నేను చెప్పేస్తాను. ఇందులో దీనికి సరైనటువంటి సమాధానం పూర్వ బాల్య దశ అండి. పూర్వ బాల్య దశని మనం పూర్వ పాఠశాల వయసు దశని, లేకపోతే ప్రమాదకరమైనటువంటి దశ, పూర్వ ముఠా దశ, అన్వేషణ దశ, లేదా వాగుడుకాయ దశ, ఇలా మనం అనేక దశలుగా మనం దీనిని పిలుస్తూ ఉంటాం. అలాగే మరి ఉత్తర బాల్య దశను మనం ఏమని పిలుస్తాం అంటే ముఠా దశ అంటాము, ఉద్వేగ కెథార్సిస్ దశ అని కూడా పిలుస్తాము. అది కూడా ఇంపార్టెంట్ బిట్ అండి. ఉద్వేగ కెథార్సిస్ దశను గుర్తించండి అంటే కనుక మీరు ఉత్తర బాల్య దశని చెప్పాలి. అలాగే మరి కౌమార దశ అంటే ఇక్కడ కౌమార దశ అన్నాడు. కౌమార దశని ఎలా చెప్పాలి అంటే దీనిని నాయక ఆరాధన భావన దశ అంటే హీరో వర్షిప్ అనమాట అండి. తర్వాత ఒత్తిడి సంచలనంతో కూడినటువంటి దశ, తర్వాత అలాగే ఒత్తిడి ప్రయాస కలత జగడాలతో కూడుకున్న దశగా కూడా మనం కౌమార దశని చెప్తాం. ఈ రెండిట్లో ఒక డెఫినేషన్ గ్యారెంటీ అడుగుతాడండి. కౌమార దశను ఒత్తిడి సంచలనాలతో కూడుకున్న దశని ఎవరన్నారు, లేదా కౌమార దశను ఒత్తిడి ప్రయాస కలత జగడాలతో కూడిన దశను ఎవరన్నారంటే కూడా అది అడుగుతారు. అది కూడా మీరు చూసుకోవాలండి. రెలవెంట్గా కూడా మీరు దీన్ని చేయాలి. ఈ క్రింది వాటిలో అనువంశికవాది కానివారు, పరిసరవాదులు, అనువంశికవాదులు, వీటి మీద గ్యారెంటీగా బిట్టు కనిపిస్తుంది. మీరు గత TET, గత డిఎస్సి పేపర్లో కూడా చూడండి, ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో ఇందులో మెండల్, వాట్సన్, గాల్టన్, ఫ్రీమాన్ వీళ్ళు ఇచ్చారండి. ఇందులో అనువంశికవాదులుగా చెప్పగలిగిన మొట్టమొదటి వారే గ్రెగర్ జాన్ మెండల్ అండి. కాబట్టి అనువంశికవాది కానివారు అంటే మెండల్ అయితే మాత్రం కాదు. ఇక వాట్సన్ పక్కన పెట్టండి, గాల్టన్, ఫ్రీమాన్లు కూడా గ్రెగర్ జాన్ మెండల్తో ఉన్నటువంటి వారే. కాబట్టి ఇక్కడ ఆప్షన్ బి రైట్ ఆన్సర్ అండి. అనువంశికవాది కానివారు అంటే వాట్సన్గా ఇక్కడ చెప్పాలి. తర్వాత చూడండి, పుట్టినప్పుడు తలను నిలపలేనటువంటి శిశువు నాలుగు నెలల వయస్సు వచ్చేసరికి తలను నిలపడము దేనికి సంబంధించిందని చెప్తున్నారు అనమాట అండి. అంటే పుట్టినప్పుడు చిన్న చిన్నారి పిల్లలు చూడండి, వాళ్ళు తలను నిలవలేరు అనమాట అండి, పక్కకు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ నాలుగు నెలల వయసు వచ్చేటప్పటికి మాత్రం వారు తల నిలుపగలుగుతున్నారు. అంటే ఇది దేనికి దేనికి సంబంధించింది అంటే which belongs to అంటే ఇక్కడ ఇది చూడండి, పెరుగుదలకు సంబంధించిందా, లేదా శిక్షణ ఇస్తే అలా నిలబడతాడా, లేదా వికాసమా, లేదా పరిపక్వత. పెరుగుదల, శిక్షణ, వికాసం, పరిపక్వత. ఇక్కడ శిక్షణను మీరు ఎలిమినేట్ చేసేయచ్చు. ఇక మిగిలినది పెరుగుదల, వికాసము, పరిపక్వత. వికాసం అనేటువంటిది మానసిక చర్య వికాసానికి సంబంధించినటువంటిది. కాబట్టి ఇక్కడ పెరుగుదల, పరిపక్వ పరిపక్వత రెండిట్లోనూ కూడా మీరు ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది. పెరుగుదల, పరిపక్వత. కాబట్టి ఇది ఆన్సర్ వచ్చి పరిపక్వత అండి. ఇది అకాడమీ బుక్లో ఉంది, చాలా క్లియర్గా ఇచ్చారు. డైట్ బుక్లో కూడా ఉంది, అలాగే బీఈడి అకాడమీ బుక్లో కూడా ఉంది. కాబట్టి ఇది ఇలాంటివి పేపర్ సెట్టర్ డైరెక్ట్గా టచ్ చేస్తాడు అనుకోండి, అప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒక బిట్ చూడండి, తల్లిదండ్రులు పిల్లలను పెంచేటటువంటి క్రమంలో అనుకూల నియంత్రణ, తర్వాత స్వయం ప్రతిపత్తి, నమ్మకత్వము అనే భావాలను కలిగి ఉన్న పెంపక శైలి. ఇది స్కూల్ అసిస్టెంట్ వారికి ఈ టాపిక్ లేదు, కానీ ఎస్జిటి వారికి అయితే మాత్రం ఖచ్చితంగా బాల్య దశ అనేటువంటి చాప్టర్ ఉందండి. దాని నుంచి మొదటి ఒకటి రెండు మూడు బిట్లలో మాత్రం పిల్లల పెంపక శైలి మీద బిట్ అడుగుతున్నాడు. ఇందులో ప్రధానంగా తల్లిదండ్రులు అనుకూలమైనటువంటి నియంత్రణ, స్వయం ప్రతిపత్తి, తర్వాత నమ్మకత్వం అనే భావాలను కలిగి ఉన్నటువంటి దశ ఏంటి అని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి దశలు చూడండి: జోక్యరహిత, నిరంకుశత్వ, సాధికారతత్వ, అంగీకారతత్వ. దీనికి సరైనటువంటి మరి సమాధానం మీరు గుర్తించాలి. జోక్యరహిత, నిరంకుశత్వ, సాధికారతత్వ, అంగీకారతత్వ. దీనికి ఆన్సర్ వచ్చండి సి అండి, సాధికారతత్వ. ఇక్కడ ఎలాగూ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, సాధికారతత్వ అన్నది ఉన్నటువంటి పెంపక శైలులన్నింటిలో కూడా అత్యుత్తమమైనటువంటి పెంపక శైలి ఏది అన్నా మీరు సాధికారతత్వాన్ని చెప్పాలి. విజయవంతమైన పెంపక శైలి అన్నా కూడా మీరు దాన్నే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పెట్టి చూడండి, ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత ఎవరు? ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత ఖచ్చితంగా రచయితల మీద ఒకటి రెండు బిట్లు గ్యారంటీగా కనిపిస్తూ ఉంటాయి. ఇందులో చూడండి, William James, Sigmund Freud, Sir Francis Galton, Abraham Maslow. ఈ నాలుగిట్లో సమాధానం ఉందండి, గుర్తించే ఉంటారు. ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత ఇది విలియం జేమ్స్ అండి, విలియం జేమ్స్. ఇక్కడ విలియం జేమ్స్ రాగానే దానికి ఆయనకి సంబంధించినటువంటి ఇతర వివరాలు కూడా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మిగిలినటువంటి రచయితల యొక్క గ్రంథాలను కూడా మీరు ఒకసారి స్మరించుకోండి. అలాగే ఇంకొక బిట్టు చూడండి, అభ్యాసకంలోని సన్నద్ధతను వుడ్వర్త్ ఏమని చెప్పారు అంటే, వుడ్వర్త్ అని ఆయన మనం అభ్యాసకుడు నేర్చుకునేటువంటి వారిలో ఒక సన్నద్ధత, రెడీనెస్ ఉంటుంది కదా, దానికి ఒక పేరు పెట్టాడు అనమాట అండి. దాన్ని ఏమంటారని అంటే ఆప్షన్ ఏ సంసిద్ధత రాహిత్యమా, లేదా మానసిక దౌర్బల్యమా, లేదా మానసిక విన్యాసమా, మనోసాంఘిక ప్రాబల్యమా. సో నేర్చుకోవడానికి అభ్యాసకుడు సన్నద్ధత ఉన్నాడు కాబట్టి అది మానసిక దౌర్బల్యం కానే కాదు, ఎలిమినేట్ చేసేసుకోవచ్చు. రెండు సంసిద్ధత రాహిత్యం, సన్నద్ధత ప్రదర్శిస్తున్నాడు కాబట్టి అది రాహిత్యములోకి రాదు, రాహిత్యము it indicates negative sentence. ఇక మిగిలినది మానసిక విన్యాసమా, మనోసాంఘిక ప్రాబల్యమా, రెండు పాజిటివ్ సెన్స్ని సూచిస్తూ ఉన్నాయి. ఇక్కడ వుడ్వర్త్ చెప్పినటువంటి మాట ఏంటి అంటే మానసిక విన్యాసం. ఇది కూడా అకాడమీ బుక్లో చాలా క్లియర్గా ఇచ్చాడండి, పారాగ్రాఫ్ స్టార్టింగ్లోనే కనిపిస్తుంది. తర్వాత చూడండి, సరైన దానిని గుర్తించుము. ఇక్కడ కూడా ఇలాగా ఒక నాలుగు ప్రవచనాలు ఇచ్చేస్తూ ఉన్నాడు. దాంట్లో which is right or which is not right అని అడుగుతూ ఉంటారు. రెండో చూడండి, పెరుగుదల శారీరక సంబంధమైనది, వికాసము అసమగ్రమైనది. జాగ్రత్తగా చూసుకోవాలండి, సమగ్రమైనది, అసమగ్రమైనది, శారీరక సంబంధమైనది. తర్వాత పెరుగుదల పరిమాణాత్మకం, ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వకూడదు. పరిణామాత్మకము వేరు, పరిమాణాత్మకం వేరు. పరిమాణాత్మకము అంటే it indicates quantity, అలా కాకుండా పరిణామాత్మకము అంటే అది ఎవల్యూషనరీ చేంజ్ అనమాట అండి అది. ఓకేనండి. క్వాలిటేటివ్, క్వాంటిటేటివ్ అంటాము. క్వాలిటీ అంటే ఇక్కడ గుణాత్మకము, క్వాంటిటీ అంటే పరిమాణాత్మకము. ఇక్కడ చూడండి, పెరుగుదల పరిమాణాత్మకము, వికాసము గుణాత్మకము కాదు. పెరుగుదలను కొలవగలము, వికాసము బహిర్గత ప్రక్రియ. పెరుగుదల సంకుచితమైన భావన, వికాసము విస్తృతమైన భావన. ఇక్కడ సరైనదాన్ని గుర్తించన్నారు. మొదటి మూడు ప్రవచనాలు కనుక మీరు జాగ్రత్తగా చదివితే ఇక్కడ పెరుగుదల వికాసము లేదా పెరుగుదల పరిపక్వత మొదటి చాప్టర్లో differentiate between growth and development అనేది ఉంటుంది. పెరుగుదలకు వికాసానికి మధ్య భేదాలను గుర్తించండి అని ఒక టేబులర్ ఫామ్ ఉంటుంది. అందులో చూడండి, పెరుగుదల శారీరక సంబంధమైనది, మాట రైట్. బట్ వికాసము అసమగ్రమైనది కాదు, వికాసము సమగ్రమైనది. కాబట్టి మొదటి వాక్యము తప్పు. పెరుగుదల పరిమాణాత్మకము, వికాసము గుణాత్మకము కాదు అన్నాడు. వికాసము గుణాత్మకమే. ఓకేనండి. పెరుగుదల పరిమాణాత్మకం, పెరుగుదలను కొలవచ్చు ఏండి. అదే మాట మూడవ ప్రవచనం చూడండి, పెరుగుదలను కొలవగలం, వికాసము బహిర్గత ప్రక్రియ కానే కదండి, వికాసము అంతర్గత ప్రక్రియ. తర్వాత నాలుగో చూడండి, పెరుగుదల సంకుచితమైన భావన, వికాసము విస్తృతమైన భావన, చాలా క్లియర్గా ఇచ్చాడు. సో ఇక్కడ ఆప్షన్ నాలుగు రైట్ అండి. సరైన దానిని గుర్తించు అనే ఈ ప్రవచనంలో పెరుగుదల సంకుచితమైన భావన, వికాసము విస్తృతమైనటువంటి భావన, ఇది రైట్ అండి. మూడో బిట్ చూడండి, పిల్లవాని మొదటి సాంఘిక కృత్యాన్ని గుర్తించండి అన్నాడు. ఇందులో ఈ క్రీడల మీద గ్యారెంటీకి ఒక బిట్ ఉంటుందండి. మొదటి ఒక ఐదు నుంచి ఆరు ప్రీవియస్ పేపర్లు కానీ, ఒక మొదటి పది మోడల్ పేపర్స్ మీరు ఎక్కడ చూసినా కానీ ఈ బిట్ గ్యారంటీగా ఎక్కడో చోట తగిలేస్తూ ఉంటుంది. అంటే డైరెక్ట్గా ఎలాగ అడగకపోవచ్చు, మరో రకంగా అడగవచ్చు అనమాట. ఏకాంతర క్రీడ, సమాంతర క్రీడ, సాంఘిక క్రీడ, సంసర్గ క్రీడ. సో పిల్లవాని మొదటి సాంఘిక కృత్యం వచ్చి మనకి సమాంతర క్రీడ, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక బిట్టు చూడండి, పదవ బిట్టు, సరైన దానిని గుర్తించండి. ఈ ఫార్ములా కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. అకాడమీ బుక్లో ఉంది, ప్రతి మెటీరియల్లో కనిపిస్తుంటుంది. వికాసము is equal to F into Pragna plus పరిపక్వత, వికాసము is equal to F into పరిపక్వత ఇంటూ అభ్యసనము, వికాసము into F is equal to అభ్యసనము into పరిపక్వత, వికాసము is equal to F minus Pragna divided by పరిపక్వత. జాగ్రత్తగా కనుక ఇది చూస్తే మనకి ఇది ఫస్ట్ చాప్టర్లో పరిపక్వతకు అభ్యసనానికి వికాసానికి మధ్య సంబంధాన్ని సూచించే సమీకరణం అనమాట అండి ఇది. ఓకేనండి. సో ఇందులో మనకి కా కనిపించేవి కావాల్సినవి ఏంటంటే వికాసము కావాలి, పరిపక్వత కావాలి, అభ్యసనం కావాలి, ఈ మూడు కూడా మనకి కావాలి. సో ఇక్కడ వికాసము is equal to F into పరిపక్వత ఇంటూ అభ్యసనం. So option B right answer అండి. తరువాత ఇది సునాయాసంగా గుర్తిస్తారని అనుకుంటున్నాను. పదకొండవ బిట్టు, ఎలిజబెత్ హర్లాక్ మానవ జీవితాన్ని పది దశలుగా విభజించారు కదా, అందులో మొట్టమొదటి దశ ఏంటి? ఎలిజబెత్ హర్లాక్ మానవ జీవితాన్ని పది దశలుగా వర్గీకరించారు. అందులో మొట్టమొదటి దశ ఏంటి? బాల్య దశన, శైశవ దశన, పూర్వ బాల్య దశ లేదా నవజాత శిశు దశ. నియోనాటల్ స్టేజ్ అండి, నవజాత శిశు దశ. బాల్య దశ కాదు, శైశవ దశ కాదు, పూర్వ బాల్య దశ. ఇవన్నీ కూడా ఇంచుమించు ఒకే వర్గానికి చెందినటువంటి దశలు. నవజాత శిశు దశ. తర్వాత చూడండి, అనువంశికత పరిసరాల సమిష్టి ఉత్పన్నమే వ్యక్తి అని ఎవరన్నారు? ఇది కూడా అకాడమీ బుక్లో డైరెక్ట్ ఒక డెఫినేషన్గా ఉందండి. అనువంశికత పరిసరాలు వీటి యొక్క సమిష్టి ఉత్పన్నం, ఈ రెండు కలిస్తేనే ఒక వ్యక్తి. అంటే వ్యక్తిలో అనువంశికత ఉంటుంది, వ్యక్తి మీద పరిసరాల ప్రభావం కూడా ఉంటుంది అని చెప్పినటువంటి వారు ఎవరు అని చెప్పారు. So Rousseau, Froebel, Woodworth and John Dewey. దీనికి సరైనటువంటి ఆన్సరు గుర్తించే ఉంటారు, ఆప్షన్ సి అండి, వుడ్వర్త్ అన్నారు. మరొక గ్రంథకర్త చూడండి, యాన్ ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ అనే ఈ గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆప్షన్స్ చూడండి, Adler, Muller, Sigmund Freud and Herbart. An interpretation of dreams. So దీనికి సరైనటువంటి సమాధానము సిగ్మండ్ ఫ్రాయిడ్. తర్వాత చూడండి ఇంకొక పద్నాలుగో ప్రశ్న, అబ్జర్వేషన్ డోము దేనికోసము రూపొందించారు? ఇది కూడా చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న. అబ్జర్వేషన్ డోమ్ అంటే ఏంటి, అది దేనికోసము అంటే చూడండి ఆప్షన్స్ చూడండి విచిత్రంగా ఉన్నాయి. మానసిక రుగ్మతలు వ్యాధుల అధ్యయనం కోసమా, లేదా మనోవిశ్లేషణ పరిశీలనలు కళల కోసమా? ఆప్షన్ సి పిల్లల ప్రవర్తనను డోమ్ నందించడం డోమ్ ద్వారా దండించడం కోసమా, లేదా పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయటం కోసమా? అయితే ఒకసారి చదివినటువంటి వారు ఆన్సర్ చేయగలుగుతారు, కానీ లక్కీగా పెడదాం అనుకునేటువంటి వారు ఖచ్చితంగా పొరపాటు పొరపడడానికి అవకాశం ఉంటుంది అనమాట అండి. సో పిల్లల ప్రవర్తనను అధ్యయనం చేయటం కొరకు ఈ యొక్క అబ్జర్వేషన్ డోమ్ను రూపొందించడం జరిగింది. సో అబ్జర్వేషన్ డోమ్ రిలవెంట్గా క్వశ్చన్ తయారవడానికి అవకాశం ఉంది. చూడ దీన్ని ఈ అబ్జర్వేషన్ డోమ్ను ఎవరు తయారు చేశారు, ఏంటి దీని యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత చూడండి, ఫిలిప్ ఏరిస్ అనే చరిత్రకారుని రచన. Option A the history of psychology, century of psychology, century of childhood, the sociology of teaching. Philip Ayres చరిత్రకారుడు అన్నారు కదా అని చెప్పి గ్రంథాలలో ఎక్కడైనా హిస్టరీ అని కనబడగానే దానికి ఆన్సర్ అను అయి ఉంటుంది అని పొరపడొద్దండి. ఈయన రచించినటువంటి గ్రంథము the century of childhood, option C right answer అండి. తర్వాత చూడండి, ఏ సైడ్ ఇటుపక్క జాన్ లాక్, కుప్పుస్వామి, మెక్మెల నిఘంటు అని ఇచ్చారు, మూడు ఆధారాలు. ఇక్కడ ఇటుపక్క వారు ఏమని పేర్కొన్నారు అంటే శైశవ యవనారంభ దశల మధ్య కాలాన్ని బాల్య దశ అని ఎవరన్నారు అంటే జాన్ లాక్ అన్నాడా, కుప్పుస్వామి అన్నాడా, మెక్మెలన్ నిఘంటువు అలా నిర్వచించిందా? రెండు ట్యాబ్యుల రసాన్ని ఎవరు ఎవరు చెప్పారు అంటే బాల్యము ఏమి రాయబడని పలకలా ఉంటుందని చెప్తారు కదా, దాన్ని ట్యాబ్యుల రస అని అన్నారు. తర్వాత పుట్టుక నుంచి కౌమార దశల మధ్యకాలమే బాల్య దశ అని ఎవరన్నారు? ఈ మూడు కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా మీరు చూడాలి. సో ఇందులో మీరు గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్ది జాన్ లాక్ ట్యాబ్యుల రస, ఆ వర్డ్ గుర్తుపెట్టుకోండి. తరువాత గత టెట్లో అంతకుముందు ఉన్నటువంటి డిఎస్సి ఎగ్జామ్స్లో కూడా ఎక్కువసార్లు బాల్య దశ అన్న చాప్టర్ నుంచి నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగినటువంటి ప్రశ్న కుప్పుస్వామి నిర్వచనం. కుప్పుస్వామి బాల్య దశను ఏమంటాడు అంటే ఆయన శైశవము యవనారంభ యవనారంభము శైశవ యవనారంభ దశ, ఈ మధ్యలో ఉండే కాలమే, ఈ మధ్యలో ఉండే దశ దీన్ని ఏమంటాడంటే బాల్య దశ అన్నవాడు కుప్పుస్వామి. మెక్మిల్ అనేటువంటి ఎలా ఏమని డెఫినేషన్ ఇస్తుందంటే పుట్టుక నుంచి కౌమార దశల మధ్య కాలమే బాల్య దశ అని చెప్తారు. కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సో జాన్ లాక్ ట్యాబ్యులా రస అంటే ఒకటి ఆ అనుకుంటే కనుక మిగిలినవి మీరు ఈజీగా చేయొచ్చు. కానీ అలా అనుకోవడానికి సీడీలు రెండు కూడా ఒకే రకంగా ఉన్నాయి ఇక్కడ ఆప్షన్స్. జాగ్రత్తగా చూడండి. ఇది అవసరమైతే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం కూడా చేయండి మిత్రులారా. ఇలాంటి బిట్స్ కనుక అడిగితే కొంచెం రేపటి రోజున, ఇప్పుడే కాదండి రాబోయే డిఎస్సిలో కూడా, అంటే మామూలుగా వన్ వర్డ్ ఆన్సర్స్ కాకుండా ఇలాంటివి కూడా అడగడానికి అవకాశం ఉంటుందని చెప్పడం. చైల్డ్ లైన్ ఫోన్ నెంబరు గుర్తించండి. One nine zero eight, one zero nine eight, one zero eight nine, nine zero one eight. అవే సంఖ్యలు కొంచెం అటు ఇటుగా తారుమారయ్యాయి. చైల్డ్ లైన్ ఫోన్ నెంబర్ ఇది కూడా అకాడమీలో ఉన్నటువంటిదే. One zero nine eight right answer B. తర్వాత చూడండి, బామ్రిండ్ మరియు బ్లాక్లు వేటిపై పరిశోధనలు చేశారు, దేని మీద పరిశోధనలు చేశారని అడుగుతున్నాడు. తల్లిదండ్రుల ఆలో ఆలోచన దృక్పథాలు వైవిధ్యం మీదన, పిల్లల హక్కులు శైలి మీద, లేదా పిల్లల పెంపకం శైలి మీద, పిల్లలలో అచేతన సామర్థ్యాల మీద. ఈ బామ్రిండ్ మరియు బ్లాక్లు దేని మీద చేస్తారంటే ఫస్ట్ చాప్టర్ చెప్పాను కదండి, పిల్లల పెంపకము శైలి, దాని మీద వీరు పరిశోధన చేయడం జరిగింది. శరీర ఆకారాలు అండ్ శరీర అవయవాల యొక్క ప్రాకార్యాలు, that means the structures and functions. శరీర ఆకారాలు అంటే ఇక్కడ స్ట్రక్చర్స్ అండి, శరీర అవ అవయవాల యొక్క ప్రాకార్యాలు అంటే ఫంక్షన్స్. ఈ రెండింటిని కూడా సమైక్యం చేసి విషదపరిచే క్లిష్ట ప్రక్రియనే వికాసము అనవచ్చు అని ఒక ఆయన అన్నారు. ఇది ఎవరి నిర్వచనము? ఖచ్చితంగా చూడండి, అభ్యసనంలో కానీ ప్రజ్ఞలో కానీ వికాసం మీద కానీ ఒక నిర్వచనము ఖచ్చితంగా అడుగుతాడండి. మీరు పేపర్ తీసుకనుక చూస్తే మీరు నిర్వచనం, నేను మొన్న వీడియోలో నేను చెప్పాను, ఒకే చోటకు తెచ్చేసుకోండి, మొత్తం నిర్వచనాలన్నీ ఒక చోట ఉండాలి, సిద్ధాంతాలన్నీ ఒక చోట ఉండాలి అన్నాను. నా తర్వాత వీడియోలో ఈ సైకాలజీ గురించి చెప్పేటప్పుడు ఇలా బిట్ వైజ్గా రాయకుండా మైండ్ మ్యాప్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఎగ్జామ్లో ఖచ్చితంగా అలా చేద్దాం. అలాగే తర్వాత ఎగ్జామ్ తెలుగు మీద పెడతాను, ట్వంటీ ఫైవ్ బిట్స్ గ్యారంటీ వచ్చేలా చూద్దామండి. తర్వాత దీని దీనికి చూడండి ఒకసారి, శరీర ఆకార్యాలు ప్రకార్యాలను సమైక్యం చేసి విషదపరిచే క్లిష్ట ప్రక్రియ, సంక్లిష్ట ప్రక్రియ ఏదైనా అనొచ్చండి. The structures and functions ఈ రెండింటిని కూడా మెర్జ్ చేయాలి. అలా ఉంటేనే దానిని వికాసం అన్నవాడు ఎవరు అంటే కనుక చూడండి, Craig, Elizabeth Hurlock, Anderson and Gesell. ఈ ఈ నిర్వచనాన్ని ఇచ్చిందండి ఆప్షన్ సి అండర్సన్ అండి. తర్వాత ఇంకొకటి చూడండి, the hereditary genius గ్రంథకర్త ఎవరు? మరొక గ్రంథం. ఖచ్చితంగా ఈ మూడు ఇచ్చి అడిగినటువంటి మూడిట్లో ఒకటి అంటే మూడు కూడా మూడు వేర్వేరు బ్యాచెస్లో అడుగు అడిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి. The hereditary genius గ్రంథకర్త ఎవరు? డగ్డేలా, ఆల్పోర్టా, డబ్ల్యూసి బ్యాగ్లేనా, గాల్టన్నా? ఫ్రాన్సిస్ గాల్టన్ అండి. గాల్టన్ హెరిడిటరీ జీనియస్ గ్రంథాన్ని రచించారు. మిత్రులారు, మరి ఇరవై ప్రశ్నలు అయితే నేను తయారు చేయడం జరిగిందండి.
ఇది సమయం నాకు అనుకూలించగా రాతపూర్వకంగా రాశాను రిటర్న్ ఫామ్లో. నెక్స్ట్ ఎగ్జామ్ ఖచ్చితంగా అది ప్రింట్ ఫామ్లో ఉండేలాగానే నేను చేస్తాను. తర్వాత అక్కడి నుంచి వాటిని నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు దాన్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారికి అపార్థం చేసుకోవద్దండి. కాబట్టి రాయడానికి కూడా చాలా టైం పట్టేసింది, సమయం సమయభావం. కాబట్టి ట్వంటీలో మీరు ఎంత ఎన్ని వరకు ఆన్సర్ చేశారు, ఎన్ని బిట్స్ మీరు కరెక్ట్గా పెట్టారన్నది నాకు తెలియడం కోసమైనా కొంచెం కామెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఎగ్జామ్కి రిటర్న్ ఫామ్లో తెలుగు కనీసంలో కనీసం twenty five to thirty bits నేను ఫ్రేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి నా ఈ ప్రయత్నాన్ని రెండు ఇది ఒక చెప్పకూడదు కానీ ఇది ఒక ప్రయాస లాంటిదేనండి. మీరు దీన్ని ప్రోత్సహించండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రూపంలో ఏదైనా షేర్ చేసుకోవచ్చండి. కోచింగ్ లేనటువంటి నిరుద్యోగులకి చాలా వరకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలాంటి బిట్స్ మీరు కూడా రాసే ప్రయత్నం చేయండి. రాసిన పేపర్స్ని ఎక్కడ పడేయద్దు మిత్రులారా, రాసిన మీ దగ్గరే అందుబాటులో ఉంచుకోండి. ఇంకా దీనిని మీకు ఇంకొక పేపర్ మీద కూడా చెప్ చూపిస్తాను చూడండి. చూడండి ఒకసారి. పూర్వ బాల్య దశ, పూర్వ పాఠశాల వయసు దశ, ప్రశ్నించే వయసు దశ, పూర్వ ముఠా దశ, అన్వేషణ దశ, ప్రమాద వయసు, ఇలా ఇలా రాసుకోగలిగితే మీకు ఈజీగా ఉంటుంది. రెండో చూడండి, ఉత్తర బాల్య దశ, ముఠా దశ, ఉద్వేగ కెథార్సిస్. ఇలా తర్వాత పరిసరవాదులు ఎవరు, అనువంశికవాదులు ఎవరు, ఈ టైప్లో మీరు తయారు చేసుకోండి. మీ నోట్స్ని అంతా కూడా సమగ్రంగా కంప్రెస్ చేయండి. ఎక్కువ పేజీల నుంచి తక్కువ పేజీలకు మారిస్తే మీకు రివిజన్ ఈజీగా ఉంటుంది. రాబోయే డిఎస్సిలో మీరు విజయవంతం కావాలి, అలాగే TETలో మంచి స్కోర్ సాధించాలని మనసావాచ కోరుకుంటూ I wish you all the best.